Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 170వ భాగం. లేదు, నేను ఇలానే ఉంటే అందరూ నేను చెప్తే తప్పు చేసినట్టే అనుకుంటారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నాకు అరవింద్ నమ్మడం ఇంపార్టెంట్. కానీ అతను నమ్ముతాడో లేదో తెలీదు. చెప్పాల్సిన బాధ్యత మాత్రం నాకుంది అనుకుంటూ కడుపు మీద తడుముకుంటూ, ఈ బిడ్డ నీది అరవింద్, నిన్ను నమ్మించగలనో లేదో తెలీదు. ఈ బిడ్డ నాదే అని నమ్మకమేంటి అని అంటే నా ప్రాణం అక్కడే ఆగిపోతుందేమో అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని రోడ్డు మీదకి వచ్చిన నేత్ర గుండె నిండా బాధని మోసుకుంటూ నడుస్తుంటే అడ్రస్ తెలుసుకుని ఎగ్జాక్ట్గా రెస్టారెంట్ సైడ్కి వెళ్తున్న విక్రమ్ ఎదురుగా నడుస్తూ వెళ్తున్న నేత్రని చూసి తన పక్కనే కారాపాడు. ఉలిక్కిపడి పక్కకు తిరిగిన నేత్రకి కారు నుండి దిగుతూ విక్రమ్ కనిపించడంతో, నువ్వేంటి విక్రమ్ ఇక్కడ? నా సంగతి సరే కానీ గుడికని చెప్పి ఎక్కడికెళ్ళావు? ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశావు. నిన్ను ఎక్కడని వెతకాలి? స్టెల్లా ఆనంద్ తీసుకొచ్చిన విషయం చెప్పడం ఇష్టం లేక, అది మనసు బాలేక కాసేపు గుళ్ళో కూర్చొని ఇలా నడుస్తున్నాను. అవునా అనుకుంటూ మనసులో, అంటే ఆనంద్ గాడు ఇంకా మా గురించి ఏం చెప్పలేదా? అయినా ఎలా చెప్తారులే, వాడమ్మ మా నాన్నతో ఉంటుందని ఎలా చెప్తారు? Thank God. ఎలాగైతే ఏంటి, వెతకబోయిన తీగ కాలికి తగినట్టు వెతికే పని లేకుండా నేత్ర ఎదురుగా కనిపించింది అనుకుని, సరే పదా ఇంటికి వెళ్దాం. నేను రాను. రావా అంటే? నేను అరవింద్ దగ్గరికి వెళ్తున్నాను. ఏంటి అరవింద్ దగ్గరికి? కానీ ఎందుకు నేత్ర? ఎందుకేంటి విక్రమ్, నాకు నా భర్త కావాలి, అతనితో నా జీవితం కావాలి, అందుకే వెళ్తున్నాను. కానీ అతను నిన్ను మెడపట్టుకుని గెంటేశాడు, మర్చిపోయావా? అందుకు నేనేం చేయగలనో చేసి చూపించాను. ఇక నాకేం అక్కర్లేదు. ఇప్పుడు నాకు కావాల్సింది నా జీవితం, దానికోసమే వెళ్తున్నాను. మా బంధం ఆల్రెడీ తెగడానికి రెడీగా ఉంది, దాన్ని ముడేసైనా నిలుపుకోవడానికి వెళ్తున్నాను. కంగారుగా. కానీ నువ్విప్పుడు అతని దగ్గరికి వెళ్తే తను మేలీగో చూపిస్తాడు. ఆ సంగతి నేను చూసుకుంటాను. అయినా భార్యాభర్తల మధ్య పంతం పట్టింపులు ఎందుకు? తను నన్ను ఒక మాట అన్నంత మాత్రాన నష్టమేం లేదు. అతనితో చాలా చెప్పాలి, తన నోటి నుండి ఎన్నో వినాలి అంటూ వెళ్ళబోతుంటే, ఓ గాడ్, ఏంటిది ఇలా మాట్లాడుతుంది? ఇది వాడి దగ్గరికి చేరితే ఇక నాకు చిక్కదు, ఎలాగైనా ఆపాలి అనుకుని, నేత్ర నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి, తర్వాత మాట్లాడదాం విక్రమ్ అంటూ వెళ్ళబోతుంటే, అరవింద్కి యాక్సిడెంట్ అయింది అనగానే వాట్ అంటూ వెనక్కి తిరిగింది. నిజం నేత్ర, ఓవర్ స్పీడ్తో వచ్చి చెట్టుకి డాష్ ఇచ్చాడు. ఈ విషయం నీకు చెప్దామని పొద్దున్నుండి నీకోసం వెతుకుతున్నాను, నువ్వేమో కనపడలేదు. ఏంటి, అరవింద్కి యాక్సిడెంట్ అయిందా? నేను ఇప్పుడే తనని చూడాలి, పద నేను తీసుకెళ్తాను అంటూ మంచిగా మాట్లాడి కార్ డోర్ ఓపెన్ చేయడంతో కంగారుగా నేత్ర కారెక్కేస్తే కన్నింగా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేసిన విక్రమ్ సిటీ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్ వైపుకి కార్ పోనిచ్చాడు. యాక్సిడెంట్ అనగానే కంగారు కంగారుగా వచ్చిన ఆనంద్ స్టెల్లాలు స్పృహలో లేకుండా పడుకునున్న అరవింద్ని బాధగా చూసి, ఏమైంది అంకుల్, ఉన్నట్టుండి యాక్సిడెంట్ ఏంటి? అయినా వాడంత ర్యాష్ డ్రైవింగ్ చేయడే. జరిగిందంతా మోహన్ రావు చెప్పడంతో అతనెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని దిగాలుగా అక్కడే కూర్చున్నారు ఇద్దరు.
విక్రమ్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఇదంతా అవుట్కట్స్ కదా, ఇక్కడ ఏ హాస్పిటల్ ఉంది? వంకరగా నవ్వుతూ, నిన్ను తీసుకెళ్తుంది హాస్పిటల్కి కాదు నేత్ర, నా గెస్ట్ హౌస్కి అనగానే ఆశ్చర్యంగా చూస్తూ, గెస్ట్ హౌస్కా? ఎందుకు? ఎందుకేంటి, నేనిప్పుడు వదిలితే నీ మొగుడుతో హ్యాపీగా కాపురం చేసుకుంటావు, అప్పుడు వాడి మీద నా పగ తీరేదెలా? దానికోసమే నిన్ను ఎరగా వాడుకుంటున్నాననగానే షాక్ అయి, ఏంటి అర్థం కాలేదా? వాడి మీద పగ తీర్చుకోవడానికి నిన్ను ఆయుధంగా వాడుకోవాలనుకుంటే వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు వాడు గెంటేస్తే నా ఇంటికే వచ్చి పడ్డావు. ఎప్పుడో నీ సంగతి చూద్దామనుకున్నాను, కానీ నీకున్న టాలెంట్కి పోతున్న మా కంపెనీ పరువు నిలబెట్టుకోవడానికి మా బాబు నన్ను ఇన్ని రోజులు వెయిట్ చేయించాడు అంటుంటే, you bastard, నన్నింత మోసం చేస్తావా అంటూ చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్తో అతన్ని కొడుతోంది. ఒక చేత్తో స్టీరింగ్ తిప్పుతూ మరో చేత్తో నేత్ర చేతుల్ని గట్టిగా పట్టుకుని గెస్ట్ హౌస్ రావడంతో కారాపి నేత్ర చేయి పట్టుకుని లాక్కెళ్ళినట్టే లోపలికి తీసుకెళ్లి ఒక రూంలో విసురుగా పడేసి ఫోర్స్గా ఫ్లోర్ మీద పడిపోయింది నేత్ర. కన్నీళ్లతో చూస్తూ, మిమ్మల్ని ఎంత నమ్మాను విక్కీ, ఎందుకు నన్ను ఇంత మోసం చేస్తున్నారు? ఎందుకేంటమ్మా, గొర్రె కసాయివాణ్ణి నమ్ముతుందా, నువ్వు అంతే అంటూ లోపలికొచ్చాడు అప్పుడే ప్రకాష్. ఎక్కడ మిస్ చేస్తావు అనుకున్నానురా, మొత్తానికి సాధించావు, శభాష్. అంత డాడీగా ఈజీగా ఎలా మిస్ చేస్తాను డాడ్? ఛీ, పెద్దవాడివని నీకెంత మర్యాద ఇచ్చాను, కానీ నువ్వు మాత్రం. తప్పమ్మా, మా దగ్గర పెద్దరికం చిన్నరికం అనేవి ఉండవు. మోసపోవడం నీ తప్పు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మా తెలివి. మలేషియన్ ఫ్యాషన్ వీక్లో టాప్ ప్లేస్లో నిలబడ్డాం. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతాను అంటే చేతులు ముడుచుకుని కూర్చుకోమంటామనుకున్నావా? నువ్వు కావాలని నా కొడుకు అడిగాడు. తండ్రిగా వాడి కోరిక తీర్చకపోతే ఎలా? అది జరుగుతుందని కల్లో కూడా అనుకోకు. నేను అరవింద్ భార్యని, నా మీద చెయ్యేస్తే అరవింద్ చేతిలో మీ చావు తప్పదు. గట్టిగా నవ్వుతూ, వాళ్ళ నాన్నే కట్టుకున్న పెళ్ళాం మాతో లేచిపోతే ఏం పీకలేక సైలెంట్గా ఉన్నాడు. తర్వాత వీడి పరిస్థితి అంటే వాడు చెప్పింది అర్థం కాక, ఏంటి వాళ్ళమ్మ మీ నాన్నతో ఉందా? అర్థం కాలేదా? వాళ్ళమ్మ ఎలాగైతే మా నాన్న దగ్గర ఉండిపోయిందో నువ్వు కూడా అలాగే ఉండిపోతావు అంటున్నా. ఓ, నీకు అసలు విషయం తెలియదు కదా. నీకు అత్తగారు, మీ ఆయనకి తల్లిగారు ఎవరో కాదు, నువ్వు ఆంటీ అని పిలుస్తున్నా లలితే అనగానే నోట్లో మాట కూడా రాలేదు నేత్రకి. లేదు, నేను నమ్మను, ఇది అబద్ధం, ఇదే నిజం. వాడు నిన్ను ఎవరితో మాట్లాడద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నాతో అసలే మాట్లాడొద్దు అంటూ అన్ని రెస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టాడనుకున్నావు? 20 ఏళ్ల క్రితమే వాళ్ళమ్మ ఆ మోహన్ రావుని వద్దనుకొని మా నాన్న కోసం లేచిపోయి వచ్చింది తెలుసా? తనలా నువ్వు కూడా ఎక్కడ వెళ్ళిపోతావేమోనని భయంతో అనుక్షణం నిన్ను స్పై చేస్తూ నిన్ను కట్టుదిట్టం చేశాడు. కానీ మా ఫేట్ మాకనుకూలంగా ఉండి వాడే నిన్ను గెంటేస్తే మేం పట్టుకున్నాం అని గట్టిగా నవ్వుతుంటే, తనతో మాట్లాడిన ప్రతిసారి ఎప్పుడూ లలిత మాటల్లో వినిపించే బాధ, అరవింద్ దగ్గరికి వెళ్ళమని ప్రతిసారి ఆమె చెప్పే మాటలు గుర్తొస్తుంటే, మరి ఇన్ని రోజులు ఈ విషయం నాకెందుకు చెప్పలేదు? కన్నతల్లి లేచిపోయిందని వాడెలా చెప్తాడు? పోనీ మేం చెప్దామంటే నువ్వెక్కడ జారిపోతావేమోనని భయంతో చెప్పలేదు. నేనే మీ అత్తగారిని 20 ఏళ్ల క్రితం సుఖం కోసం మొగుణ్ణి వదిలేసి వచ్చేశానని చెప్పలేక ఆవిడ సైలెంట్గా ఉండిపోయింది. మమ్మల్ని ఏం చేయమంటావు? నువ్వెప్పుడూ నా ఇంట్లో బందీవే. నన్ను కాదని నువ్వెవరితో మాట్లాడకూడదు, ఈ ఇంటి గడప దాటకూడదు, ఆఖరికి నువ్వు పీల్చే గాలి కూడా నా పర్మిషన్ తీసుకుని పీల్చాలి అంటూ అప్పుడప్పుడు కోపంలో అరవింద్ మాట్లాడిన మాటలు తననే కాకుండా అన్వితని కూడా కనీసం లోకజ్ఞానం తెలియకుండా పెంచడంలో మొత్తం గుర్తొస్తుంటే తలంతా పగిలిపోతున్నట్టు అనిపిస్తుంది నేత్రకి. పొద్దున్నుండి తను వింటున్న ఒక్కొక్క నిజాన్ని యాక్సెప్ట్ చేసే సామర్థ్యం కొద్ది కొద్దిగా తగ్గిపోతుంటే పడబోతూ వాల్ని సపోర్ట్ చేసుకుని నిలబడింది. ఏంటి నేత్ర, నమ్మకం కలగట్లేదా? అసలేం జరిగిందో చెప్తాను విను. లలిత నిజంగానే అరవింద్ కన్నతల్లి. 20 ఏళ్ల క్రితం నీ మామ ఒక చిన్న యాడ్ ఏజెన్సీ స్టార్ట్ చేశాడు. నేను కూడా అదే టైంకి మరో కంపెనీ మొదలుపెట్టా. కాకపోతే నా కంపెనీ డల్ అయితే మీ మామ పెట్టిన కంపెనీ మాత్రం కొద్ది కొద్దిగా పైకెళ్తుంది. నాకదేమాత్రం నచ్చలేదు. అందుకే రెండు కంపెనీలు టైప్ చేస్తామంటూ ప్రపోజల్ పెట్టి మీ మామతో ఫ్రెండ్షిప్ చేశాను. మొట్టమొదటిసారి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను లలితని. నిజంగానే నచ్చేసింది చూడగానే. వాడి కంపెనీ కిందికి దిగాలి అంటే వాడు వీక్ అవ్వాలి. దానికి ఎరగా లలితని యూజ్ చేసుకున్నాను. పాపం పిచ్చిది, మీ మామ లేనప్పుడు వెళ్ళి మంచి మాటలు చెప్తే చాలా తేలిగ్గా పడిపోయి నా కోసం అందరినీ వదిలిపెట్టి వచ్చేసింది. వచ్చిన 4 రోజులకే తను చేసిన తప్పు తెలుసుకొని వెళ్ళిపోతానంటూ వచ్చిన 4 రోజులకే తను చేసిన తప్పు తెలుసుకొని వెళ్ళిపోతానని ఏడుస్తుంటే పసిపిల్లలని కూడా చూడకుండా చంపేస్తానని బెదిరించి 20 ఏళ్లుగా నాతోనే ఉంచుకున్నాను. నేనెంత మంచివాన్నో చూడు. ఛీ, నోరు ముయ్యరా. అమాయకత్వంతో ఆవిడ చేసిన పొరపాటుని భయంతో నీ గుప్పెట్లో పెట్టుకుని ఇన్నేళ్లుగా ఆవిడ్ని ఆడిస్తున్నావు. నువ్వసలు మనిషివేనా? అందుకేగా నా కొడుకు అడిగిన కోరికను తీర్చడానికి నిన్నెరగా వాడుకున్నాను. ఏ మాట కామాట చెప్పుకోవాలి, నీ టాలెంట్ మాత్రం సూపర్. కేవలం నీ వల్లే మా కంపెనీ ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉంది. ఇక నా కొడుకు అడిగిన కోరిక తీర్చడం తండ్రిగా నా బాధ్యత. వాడికి నువ్వంటే పిచ్చి ప్రేమ. నిన్నెలాగైనా సొంతం చేసుకోవాలనుకుంటే గద్దలా అరవింద్ గాడు తన్నుకుపోయాడు. అందుకే గద్ద నుండి నిన్ను విడిపించి మళ్ళీ మా గుప్పెట్లో పెట్టుకున్నాం. విడిపించలేదురా, నేనే నా చేతులారా రాబందుల చేతుల్లో చిక్కుకున్నాను. ఏదైతేనే ఇక మిగిలిందల్లా నువ్వు మా సొంతం అవడం. ఆ విషయం తెలిసి అరవింద్ గాడి పరువు పోవడం. నువ్వు కాస్త మా కోఆపరేట్ చేసి లలితలా సైలెంట్గా ఉన్నావంటే నిన్ను మహారాణిలా చూసుకుంటాం. చీ నోర్మయ్, అది జన్మలో జరుగుతుందనుకోకు. నా ఒంటి మీద నీ చెయ్యి పడిన క్షణం మిమ్మల్ని చంపుతాను, లేదంటే నేను చస్తాను తప్ప మీకు లొంగిపోతాననుకోకు. అంతేకాని నా గొంతులో ప్రాణముండగా మీలాంటి వాళ్ళకి లొంగను. ఈ విషయం అరవింద్కి తెలిసిందంటే మీ ఇద్దరిని ప్రాణాలతో ఉంచడు. మర్యాదగా అడ్డు తప్పుకోండి. ఎలా లొంగవో నేను చూస్తానే. నిన్ను సొంతం చేసుకోవాలని ఎన్నేళ్లుగా కలలు కంటున్నానో తెలుసా అంటూనే ముందుకు వస్తుంటే వెనక్కి అడుగులేస్తుంది నేత్ర.